శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం వచ్చేసి వెయ్యి సంవత్సరాల ప్రాచీన దేవాలయం. ఈ దేవాలయం ఒక అద్భుతం. ఈ దేవాలయంలో అడుగడుగున అద్భుతాలే. ఈ దేవాలయం మనం చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు. ఎందుకంటే ఒకసారి మీరు చూసినట్టయితే ఒకసారి చూడండి, ఎంత అద్భుతమైన ఆర్కిటెక్చర్ అంటే అసలు చాలా బాగుంటుంది. అసలు ఇది ఆర్కిటెక్చర్ అసలు మనం చూ చూస్తుంటే అసలు ఈ ఆర్కిటెక్చరు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. మన ఈ ఇటు సైడు తెలంగాణ కానీ ఆంధ్రాలో ఉన్న ఆర్కిటెక్చర్లా ఉండదు. ఇది మొత్తం మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆర్కిటెక్చర్లా ఉంటుంది. ఎందుకంటే మహారాష్ట్ర సైడ్ ఉన్న దేవాలయాలన్నీ కూడా దాదాపుగా ఇదే ఆర్కిటెక్చర్లో ఉంటాయి. అంటే మనం గమనించినట్టయితే ఈ దేవాలయంలో భైరవదేవ్ అండ్ మహాదేవ్, మహాదేవ్ భైరవదేవ్ ఈ రెండు విగ్రహాలు, రెండు దేవాలయాలు కూడా ఇక్కడ ఈ టెంపుల్లో ఉన్నాయి. ఈ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇవి స్వయంభు దేవాలయాలు. ఇవి రెండు కూడా స్వయంభు దేవాలయాలు. మనం ఈ దేవాలయంలోకి వెళ్ళినట్టయితే ఈ దేవాలయం అనేది మనకు బేలా మండలంలోకి వస్తుంది. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంకి వస్తుంది. మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ ఎవ్రీ ఇయర్ జనవరిలో ఇక్కడ జనవరి మాసంలో ఇక్కడ జాతర కూడా భారీ ఎత్తున జరిగిద్ది. ఈ జాతర కూడా సెకండ్ వీక్ జనవరి సెకండ్ వీక్లో జరిగిద్ది. ఎనిమిది రోజుల పాటు అంగరంగ వైభవంగా ఇక్కడ ఘనంగా జాతర అనేది జరిగిద్ది భైరవదేవ అండ్ మహాదేవుది. ఇక్కడ మనం ఈ దేవాలయాన్ని మనం చూసినట్టయితే ఆ కాలంలో పల్లవరాజులు నిర్మించినటువంటి ఈ పిల్లర్స్ను మీరు క్లియర్గా గమనించినట్టయితే మనకు ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడ జైనా టెంపుల్ ఉంది కదా, జైన సూర్యదేవ సూర్య దేవాలయంకి దీనికి సంబంధం ఉందని చెప్తారు. ఎందుకంటే అది నిర్మించిన వాళ్ళే ఇది కూడా నిర్మించారని ఇక్కడ చెప్తారు. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించినట్టయితే ఈ నంది విగ్రహాన్ని పూర్తిగా ఒకసారి మీరు క్లియర్గా గమనించండి. ఇలాంటి నంది విగ్రహాన్ని మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు. ఎందుకంటే ఈ నంది అనేది చాలా డిఫరెంట్గా ఉన్నది. అంటే మనం రెగ్యులర్గా చూసే నందులకు ఈ నంది విగ్రహానికి చాలా వ్యత్యాసం అనేది ఉన్నది. అదేవిధంగా మీరు ఈ పిల్లర్స్ని గమనించినట్టయితే ఆ పిల్లర్స్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆ రోజుల్లో చూడండి ఆ పైన చక్రం, ఇప్పుడు మనం ఆ ఏ ఆ చక్రం ఏదైతే ఉందో దాన్ని ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ తోటి చెక్కారో ఒకసారి మీరు గమనించినట్టయితే ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి స్వయంభు శివాలయం. ఇది మహాదేవ్ది. ఈ మహాదేవ్ శివాలయంలో ఈ స్వామివారు వచ్చేసి మనకు కొంచెం అండర్ గ్రౌండ్లో కనబ దర్శనమిస్తారు. ఈ విగ్రహాలన్నీ కూడా మహారాష్ట్ర సైడ్ మీరు బల్లార్ష దగ్గర మన చ అన్ని మహంకాళి దేవాలయం పక్కకు ఉన్నటువంటి కోటలో చూసిన శివాలయాలు, అదేవిధంగా మనం ఇప్పుడు ఈ దేవాలయంలో చూసినా కానీ ఈ శివాలయాలన్నీ కూడా ఈ శివలింగాలు ప్రతిదీ కూడా మనకు అండర్ గ్రౌండ్లోనే కనబడతాయి ప్రతి శివలింగం కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా స్వయంభులింగాలు. మీరు గమనించినట్టయితే ఇక్కడ చూడండి, మనం వెళ్ళిన టైంకు ఆ రోజు అయ్యగారు లేకుండే, అయ్యగారు లేకపోవడం ద్వారా మనం బయట నుంచే వీడియో తీసుకోవడం జరిగింది. అందుకనే మీకు క్లియర్గా అయినప్పటికి కూడా నేను దేవుడి యొక్క విగ్రహాన్ని మీకు క్లియర్గా చూపెట్టగలుగుతున్నాను. ఎందుకంటే మన క్లారిటీ కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంత దూరం నుంచి వెళ్ళి ప్రతి ఒక్క ప్రాచీన దేవాలయాన్ని ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలి. ఎందుకంటే ప్రాచీన దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతగానో ఉన్నది. చూడండి ఒకసారి ఈ మహాదేవ్ విగ్రహాన్ని. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయం, చాలా పురాతనమైన చాలా పురాతనమైంది. ఈ నంది విగ్రహాన్ని కూడా మీరు గమనించినట్టయితే ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ నంది. ఇక్కడ ఇదేంటంటే మనకు ఈ తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల్లో ఇది మహారాష్ట్ర బార్డర్లో ఉండడం ద్వారా ఇక్కడ ఎక్కువ శాతంగా మనకు ఈ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి భక్తులు భారీ ఎత్తున జాతర టైంలో దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే స్వయంభూ దేవాలయాలకు ఎంతగానో మహిమలు ఉంటాయని ఇక్కడ భక్తులందరూ కూడా బలంగా నమ్ముతారు. మీరు ఈ దేవాలయాన్ని చూసినట్టయితే పక్కనే మనకు ఇక్కడ రెండు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ విగ్రహాలు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఎక్కువ శాతం పూజలు చేసేవాళ్ళు దీనికి ఈ దేవాలయానికి దగ్గర ఉన్నటువంటి విలేజ్లు కూడా సదల్పూర్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే గోండ్స్ కానీ కోలమ్స్ కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఆచార వ్యవహారాలు అనేది వేరుంటాయి. వీళ్ళు ఎక్కువ భీమ్ దేవుని ఎక్కువగా ఆరాధిస్తారు. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాలకు ప్రతి విగ్రహానికి కూడా మొత్తం చందనం వేయడం ద్వారా ఆ విగ్రహం రూపాలను కూడా మనం పూర్తిగా గమనించలేకపోతున్నాం. ఇక్కడ చూడండి, ఇది భైరవదేవి యొక్క దేవాలయం. ఈ భైరవదేవి యొక్క దేవాలయాన్ని మనం గమనించినట్టయితే ఈ భైరవదేవు దేవాలయం మనకు చూడ్డానికి లోపల సైడ్ ఇలా ఉంది, కానీ బయట సైడ్ మొత్తం ఈ దేవాలయం మొత్తం కూడా పడిపోయి ఉన్నది. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఈ భైరవదేవ్ ముందు కూడా మనకు శివలింగం ఉన్నది. ఈ శివలింగాన్ని మీరు గమనించినట్టయితే ఆ శివలింగంలో లింగం అనేది లేదు. ఆ మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ ఆనవాళ్ళన్నీ కూడా మనకు ఈ దేవాలయం ముందు మనకు దర్శనమిస్తాయి. ఇవన్నీ కూడా ప్రాచీనమైనవి. ఈ బండరాళ్ళన్నీ కూడా అంటే ఇంతకు ముందు ఇక్కడ ఇంకెన్ని టెంపుల్స్ ఉన్నాయి అనేది కూడా మనకు తెలియదు. బట్ ఇప్పుడు మనకు కనబడుతున్నాయి మాత్రం రెండు టెంపుల్ మాత్రమే కనబడుతున్నాయి. ఆ రెండు టెంపుల్లో ఒక టెంపుల్ ఆల్రెడీ సగం వరకు నేలమట్టమైంది, అదాన్ని కూడా మనం చూపెడతాను. అదేవిధంగా ఇక్కడ మనకు ఇవన్నీ కూడా శివలింగాల్లా ఉన్నాయి. అడుగడుగున ప్రతి చోట మనకు అడుగడుగున శివలింగాలు దర్శనమిస్తున్నాయి. ఈ శివలింగాల ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు గమనించినట్టయితే చిన్న చిన్న విగ్రహాలు ఇక్కడ, అంటే మనం ఈ చందనం వేయడం ద్వారా అసలు ఆ విగ్రహం ఏందనేది మనం పూర్తిగా గుర్తించలేకపోతున్నాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది భైరవ దేవుని యొక్క దేవాలయం.
ఈ దేవాలయాన్ని మీరు గమనించినట్టయితే ఇక్కడ ఈ బండరాళ్ళన్నీ కూడా ఒక సైడ్కు పడిపోయాయి, అంటే శిథిలావస్థలో ఉంది ఆల్రెడీ. అంటే పైన మాత్రమే అలా ఉంది కానీ ఇటు సైడ్ మొత్తం టెంపుల్ పడిపోయింది చూసారా. ఆ రోజుల్లోనే ఈ బండలన్నింటినీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు చూడండి. అంటే సిమెంట్ కానీ ఇసుక కానీ ఏది లేకుండా ఏ విధంగా నిర్మించారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, మీరు గమనించినట్టయితే ఇదంతా కూడా నల్లరాయి. నల్ల రాయి అంటే రాయి కూడా కాదు, ఇది ఒక ఇసుక. ఇసుకనే మనకు రాయిలా కనబడుతుంది. అంటే మీరు జైనాథ్ దేవాలయం, మీకు నెక్స్ట్ వీడియోలో జైనాథ్ దేవాలయం కూడా వస్తుంది. ఆ జైనాథ్ దేవాలయంలో మీకు క్లియర్గా చూపెడతాను. ఆ ఇసుక రాయి అనేది కొంచెం కొంచెంగా కరిగి ఇసుక అనేది బయటపడుతుంది. అది చాలా అద్భుతంగా ఉంది. ఆ ఫుల్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు ఇలాంటి అద్భుతమైన కంటెంట్ కోసం శ్రీ గురు అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి షేర్ చేయడం ద్వారా మన ప్రాచీన దేవాలయాల గురించి అందరూ తెలుసుకుంటారు. మన హిందూ ధర్మాన్ని మనందరం కాపాడినట్టు అవుతుంది. అదేవిధంగా ఈరోజు మనం గమనించినట్టయితే ఇక్కడ వినాయకుడి విగ్రహం, అదేవిధంగా ఇక్కడ మనకు సింహం ఒక విగ్రహాన్ని పట్టుకొని ఉంది. అసలు ఆ విగ్రహ అది సింహం దేన్ని పట్టుకొని ఉంది, ఇలాంటి చాలా అనేకమైన విషయాల గురించి మనం శ్రీ గురు అఫీషియల్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ శ్రీ గురు అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్రంలోని బేలా మండలం సదల్పూర్లో ఉంది ఈ దేవాలయం.